శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో అమానుష ఘటన జరిగింది. 5 నెలల పాపను గుర్తు తెలియని మహిళ బస్టాండ్లో వదిలి వెళ్లిన ఘటన కలకలం రేపింది. ఓ గుర్తు తెలియని మహిళ ఆర్టీసీ బస్టాండ్లో చిన్నారిని తీసుకుని వచ్చి బాత్రూంకు వెళ్లి వస్తానని పక్కనే ఉన్న మహిళకు పాపనిచ్చి వెళ్లింది. తర్వాత తిరిగి రాకుండా వెళ్లిపోయింది. ఎంతసేపటికి తిరిగి రాకపోవడంతో ఆ మహిళ డయల్ 100కు ఫోన్ చేసి పోలీసులకు సమాచారం ఇచ్చింది. మహిళ కోసం వెతకగా ఆచూకీ తెలియకపోవడంతో పాపను ఐసీడీఎస్ సిబ్బందికి అప్పగించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీటీవీ కెమెరాల ఆధారంగా దర్యాప్తు చేపట్టారు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో అమానుష ఘటన జరిగింది. 5 నెలల పాపను గుర్తు తెలియని మహిళ బస్టాండ్లో వదిలి వెళ్లిన ఘటన కలకలం రేపింది. ఓ గుర్తు తెలియని మహిళ ఆర్టీసీ బస్టాండ్లో చిన్నారిని తీసుకుని వచ్చి బాత్రూంకు వెళ్లి వస్తారని పక్కనే ఉన్న మహిళకు పాపనిచ్చి వెళ్లింది. తర్వాత తిరిగి రాకుండా వెళ్లిపోయింది. ఎంతసేపటికి తిరిగి రాకపోవడంతో ఆ మహిళ డయల్ 100కు ఫోన్ చేసి పోలీసులకు సమాచారం ఇచ్చారు. మహిళ కోసం వెతకగా ఆచూకీ తెలియకపోవడంతో పాపను ఐసీడీఎస్ సిబ్బందికి అప్పగించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీటీవీ ఆధారంగా దర్యాప్తు చేపట్టారు. జరిగింది. 5 నెలల పాపను గుర్తు తెలియని మహిళ బస్టాండ్లో వదిలి వెళ్లిన ఘటన కలకలం రేపింది. ఓ గుర్తు తెలియని మహిళ ఆర్టీసీ బస్టాండ్లో చిన్నారిని తీసుకుని వచ్చి బాత్రూంకు వెళ్లి వస్తానని పక్కనే ఉన్న మహిళకు పాపనిచ్చి వెళ్లింది. తర్వాత తిరిగి రాకుండా వెళ్లిపోయింది. ఎంతసేపటికి తిరిగి రాకపోవడంతో ఆ మహిళ డయల్ 100కు ఫోన్ చేసి పోలీసులకు సమాచారం ఇచ్చింది. మహిళ కోసం